కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో కర్నూలు జిల్లా అలాగే పెద్ద హరివాణం మండలం కొరకు రిలే నిరాహార దీక్ష ఈ కార్యక్రమానికి పలువురు నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర నిర్వహణ కార్యదర్శి ఆది గుడిసె కృష్ణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆదోని నాలుగు మండలాలుగా చేసి అందులో పెద్ద హరివాణం ని మండలంగా చేయాలని కోరారు. ఆదోని చాలా వెనుకబడిన ప్రాంతంగా పరిగణించవచ్చునని చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇరిగేషన్, మెడికల్ పరంగా, విద్యాపరమైన చూసినట్లయితే చాలా వెనుకబడిన ప్రాంతంగా తెలుస్తుంది. ఆదోని జిల్లాగా ఖచ్చితంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామని తెలిపారు.
ప్రజలకు, పత్తికొండ ప్రజలకు, ఎందుకంటే మనం ఇవన్నీ ఈ నియోజకవర్గాలన్నీ కలిపి ఒక జిల్లాగా అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, హృదయపూర్వకంగా నేను వాళ్ళకి అడుగుతున్నాను ఏంటంటే, దయచేసి మనం అందరం కలిసి కూడా జిల్లా అభివృద్ధి కావాలి, జిల్లా కావాలి, జిల్లా అయితేనే మన అంత పశ్చిమ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని ఏకైక లక్ష్యంతోన ప్రజలు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు కదిలి రావాలి అని చెప్పి అందరూ కూడా ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్తుంది, ధర్నా చేస్తున్నారు లేదంటే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు అన్నప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చేరుతుంది. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేదనేది కూడా గవర్నమెంట్ కూడా చూస్తూ ఉంటుంది. మనం తక్కువ సంఖ్యలో ఉంటే కేవలం నాయకులకే పట్టింది, కేవలం కొంతమంది వర్గాల వాళ్ళకే పట్టింది జిల్లా అభివృద్ధి, జిల్లా కావాలని ప్రజలకు అవసరం లేదేమో అనే ఒక సంకేతం మనము గవర్నమెంట్ కి పంపించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా ఈ కార్యక్రమానికి హాజరై తండోపతండాలుగా రావాలి. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినప్పుడే మనం జిల్లా సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జిల్లా అయితే ఏ ఒక్క ఆదినారాయణకో, ఏ ఒక్క ఎమ్మెల్యేలకో, మాజీ ఎమ్మెల్యేలకో, ఇంకెవరికో లబ్ధి చేకూరదు, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుంది. మళ్ళీ ఎందుకు ప్రజలు ఇంత మౌనంగా ఉన్నారు అనేది ప్రజలే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో పెట్టారు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు అనేది కాదు.
ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆదోని మండలాన్ని కూడా నాలుగు మండలాలుగా విభజించాలి అని చెప్పి, దాంట్లో పెద్ద హరివాణాన్ని కూడా ఒక మండలంగా ఏర్పాటు చేయాలని
ఈ శిబిరంలో ఈరోజు కూటమి ప్రభుత్వం.
ఏర్పాటు ఏర్పాటు చేస్తున్న దానికి ఈరోజు మేము వచ్చి మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఆదోని చాలా వెనుకబడిన ప్రాంతము. ఇరిగేషన్ పరంగా అయితేనేమి, ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, అదేవిధంగా అన్ని రకాలుగా వైద్యపరంగా అయితేనేమి అన్ని రకాలుగా కూడా ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా చాలా వెనుకబడి
హృదయపూర్వకంగా నేను వాళ్ళకి అడుగుతున్నాను ఏంటంటే, దయచేసి మనం అందరం కలిసి కూడా జిల్లా అభివృద్ధి కావాలి, జిల్లా కావాలి, జిల్లా అయితేనే మన అంత పశ్చిమ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందనే ఏకైక లక్ష్యంతోన ప్రజలు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు కదిలి రావాలి అని చెప్పి అందరూ కూడా ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్తుంది, ధర్నా చేస్తున్నారు లేదంటే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు అన్నప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చేరుతుంది. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేదనేది కూడా గవర్నమెంట్ కూడా చూస్తూ ఉంటుంది. మనం తక్కువ సంఖ్యలో ఉంటే కేవలం నాయకులకే పట్టింది, కేవలం కొంతమంది వర్గాల వాళ్ళకే పట్టింది జిల్లా అభివృద్ధి, జిల్లా కావాలని ప్రజలకు అవసరం లేదేమో అనే ఒక సంకేతం మనము గవర్నమెంట్ కి పంపించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా ఈ కార్యక్రమానికి హాజరై తండోపతండాలుగా రావాలి. వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినప్పుడే మనం జిల్లా సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జిల్లా అయితే ఏ ఒక్క ఆదినారాయణకో, ఏ ఒక్క ఎమ్మెల్యేలకో, మాజీ ఎమ్మెల్యేలకో ఇంకెవరికో లబ్ధి చేకూరదు, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుంది. మళ్ళీ ఎందుకు ప్రజలు ఇంత మౌనంగా ఉన్నారు అనేది ప్రజలే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో పెట్టారు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు అనేది కాదు.
ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆదోని మండలాన్ని కూడా నాలుగు మండలాలుగా విభజించాలి అని చెప్పి దాంట్లో పెద్ద హరివాణాన్ని కూడా ఒక మండలంగా ఏర్పాటు చేయాలని
ఈ శిబిరంలో ఈరోజు కూటమి ప్రభుత్వం.
ఏర్పాటు ఏర్పాటు చేస్తున్న దానికి ఈరోజు మేము వచ్చి.